నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు, మహబూబాబాద్ మాజీ ఎంపీ కవిత గారు ఉన్నారు. కవిత గారు, నిజంగా ఈ ఫార్ములా రేస్ కేసులో నిజంగా మనీ లాండరింగ్ జరిగిందంటారా? యాభై కోట్లు దుర్వినియోగం చేశారా?
మీకు క్లియర్గా కట్గా కేటీఆర్ గారు ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు హెచ్ఎండి యొక్క యాక్ట్ ప్రకారంగా కూడా హైదరాబాద్లో అయిన వాటికి అత్యవసర అత్యవసర అవసరాలకు సంబంధించింది కూడా హెచ్ఎండి యాక్ట్ ప్రకారం డబ్బులు వినియోగించుకోవచ్చు స్పష్టంగా కూడా వారు విత్ అన్ని కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కేటీఆర్ గారు మాట్లాడినప్పుడు అసలు అవినీతే లేనప్పుడు అవినీతి కేసు ఏసీబీ కేసు పెట్టడం ఎక్కడదని వారు దాదాపు ఒక గంట గంట సేపు నేను అనుకుంటే కాంగ్రెస్ నాయకులకు అవగాహన లేనట్టుంది. కానీ కేటీఆర్ గారు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి బ్రహ్మాండంగా ఆ రోజు ఎక్కడ లేని ఎక్కడ ఈ రేస్ ఎక్కడ జరగని దాన్ని హైదరాబాద్ తీసుకొచ్చి మన బ్రాండ్ ఇమేజ్ని పెంచి ఆ రోజు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి హెచ్ఎండిఏ యాక్ట్ ప్రకారం వారు ఆ రోజు అది తీసుకున్నారు. కానీ దాంట్లో అసలు ఎటువంటిది జరగలేదు. ఇంకోటి స్పష్టంగా కూడా చెప్పారు, అంటే ఎక్కడ సంబంధించిన వాళ్ళ కంపెనీ పే చేసినా కూడా అన్ని ప్రూఫ్స్తో సహా అన్నీ ఉన్నాయి అన్నీ. ఇంకోటి ఆయన మంత్రిగా తీసుకున్న నిర్ణయాలు అధికారులు అయితే అందరు ఉన్నారు కదా, మీరు ఇప్పుడు గవర్నమెంట్లు ఉన్నారు, అన్నీ తీసి చేసుకోవచ్చు. కానీ కక్షపూరితంగా వాంటెడ్లీ కావాలని కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తే వాళ్ళ యొక్క డైవర్ట్ పాలిటిక్స్ ఏవైతే చేస్తూ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు చేసేది ఒకటే, పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఏదున్నా ప్రజలు ఇప్పటికే విసిగిపోయారు, చాలా పొరపాటు జరిగిందని భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాను రోజుల్లో వంద శాతం కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ నాయకులు బుద్ధి చెప్పడం జరుగుతుంది.
మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు ఏసీబీ విచారణ ఎందుకు ఎదుర్కోవట్లేదంటే ఏం చెప్తారు?
అరే మీరు చెప్పే వాళ్ళు నోటీస్ ఇచ్చారు, కేటీఆర్ గారు స్వయంగా వాళ్ళు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళారు. అరే రాజ్యాంగ హక్కు అండి, మనం వెళ్ళినప్పుడు మనం అడ్వకేట్ని ఎంబడి తీసుకెళ్తాము, రేపు వాళ్ళకైనా అదే వర్తిస్తుంది కదా. వారిని ఇండివిజువల్ వారిని ఒక్కరిని ఎందుకు మీకు ఆయన మీకెందుకు భయం? అడ్వకేట్ని మీరు మీరు ఎలా చేయొచ్చు కదా, మీకెందుకు భయం, మీరు ఎందుకు జంకుతున్నారు అంటే ఒక విధంగా వాళ్ళు భయపడుతున్నారు తప్ప అదేం లేదు. ఏదున్నా కూడా వాళ్ళు చేస్తుంది ముమ్మాడి తప్ప అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే కక్షపూరితంగా వాంటెడ్లీ కేటీఆర్ గారిని ఏదో విధంగా ఇరికించాలనుకుంటున్నారు, కానీ అది వాళ్ళ వల్ల కాదు. కేటీఆర్ గారు ఎటువంటి తప్పు చేయలేదు.
ఓకే, మీరు గతంలో రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టారు కాబట్టి ఇవాళ కేటీఆర్ జైలుకి వెళ్తున్నారు అనేది చర్చ, నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ మన చర్చ అనుకోవడం కాదండి, ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు. ఏంటంటే రేవంత్ రెడ్డి గారు గతంలో ఆయనే వారు రెడ్ హ్యాండెడ్గా సంచితో దొరికిండ్రు కాబట్టి వారిని పట్టుకున్నారు. కేటీఆర్ గారు ఏ విషయంలో దొరికింది, కేటీఆర్ ఏం తప్పు చేసిండని మీరు వాంటెడ్లీ ఆ రోజు మీరు పోయినరు కాబట్టి ఏదో విధంగా కేటీఆర్ గారిని అనే మంచి వ్యక్తిని వారిని చేసినట్లయితే ప్రజలు మా మైండ్ డైవర్ట్ అవుతుంది, పూర్తి కాన్సన్ట్రేషన్ దీని మీద అవుతుంది. కానీ ఎందుకంటే రై రైతు బంధు సంబంధించి పదిహేను వేలు ఇస్తా అంటారు, సంవత్సరం పాటు ఎగగొడుతుంది, మళ్ళీ ఇప్పుడు పన్నెండు వేలు అంటారు. మీ మాటల మీద మీకే కట్టు కట్టు సఖ్యత లేక మీరు చేసే కార్యక్రమాలు డైవర్ట్ చేయడానికి ఇవాళ పూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అంటే గతంలో కేటీఆర్ కూడా ప్రెస్ మీట్లో అన్నారు, జైలుకు పంపిస్తే వెళ్తా, జైలుకి వెళ్తా, ఫిట్నెస్ అవుతా, బయటకు వస్తా, పాదయాత్ర చేస్తా, సీఎం అవుతా అన్న వ్యాఖ్యలు మీరు కూడా కోరుకుంటున్నారా?
మేమెందుకు కోరుకు మా నాయకుడు ఎక్కడున్నా క్లీన్ చిట్ ఒకటే మాట, మా నాయకుడు చాలా క్లీన్ చిట్గా ఉండే వ్యక్తి.
సీఎం అవుతా అంటున్నారు.
ఇంకోటి, కాంగ్రెస్ నాయకులు ఎంతసేపు వాళ్ళు ఎవరిని జే వాళ్ళ పని ఇప్పుడు వచ్చి వచ్చి సంవత్సరం పాటు చేసింది ఏంది? కేసులు పెట్టాలి, జైల్లో పంపాలి, గీ తప్ప ఇంకేం చేసిన వాళ్ళు? గిరిజనుల మీద దౌర్జన్యం చేయాలి, అవునా? వాళ్ళు ఇటువంటి తప్ప ఇంకేముందా చెప్పండి మీరు? వాళ్ళు చేసే కార్యక్రమం ఇవి తప్ప ఇంకోటి ఏమీ లేదు.
ఓకే, రేపు కొత్తగా పండుగ తర్వాత పథకాలు, రైతు భరోసా పథకం మీరు ఆహ్వానిస్తున్నారా?
ఒకటి హండ్రెడ్ పర్సెంట్ మేము కోరుకునేది, మేము ప్ర ప్రతిపక్షం నుండి ప్రజలకు మేలు జరగాలి. మీరు ఇచ్చే ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, మీరు వంద రోజులు అన్నారు, ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు దాటినా కూడా మీరు చేయటం లేదు. మీకు నిజం చిత్తశుద్ధి ఉంటే మీరు అరెస్టులు చేయడము, కేసులు పెట్టడం కాదు, ఈ కాన్సన్ట్రేషన్ ఏదో మీరు ప్రజలకు ఇచ్చే హామీల మీద చేయడం కోరుతా ఉన్నాను.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన, మంచిగా ఉన్నదా ఈ వన్ ఇయర్ పాలన?
నేనుండే నేను పోయి ప్రజలు అడగండి, నేను అడుగుడు కాదు కదా.
మీకు ఎలా అనిపించింది? లైక్ గిరిజనులు ఏమనుకుంటారు, ఏంటి పరిస్థితి?
నేను పూర్తి స్థాయిగా ఒకటే మాట, మా గిరిజనుల మీద వాళ్ళు టార్గెట్ చేసి జైల్లో పంపించి వాళ్ళ కుటుంబాలను జైలు పాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
Okay
అట్లాంటప్పుడు నేను ఎట్లా వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగుందని అనగలుగుతా? మా వాళ్లకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఏడున్నా పోరాటం చేస్తాం మేము. మీరు ఈ ప్రశ్న నన్ను కాదు, ప్రజలపై వాళ్ళని అడగండి, అప్పుడు బాగుంటుంది. Thank you.
okay, thank you.